అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో రైల్వే స్టేషన్ను railway standing committee chairman, Anakapalli parliament సభ్యులు సీఎం రమేష్ రైల్వే అధికారులతో కలిసి స్టేషన్ వద్ద జరుగుతున్న నిర్మాణ పనులను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీదేవిపేట ఫ్లైఓవర్ బ్రిడ్జిను, స్టేషన్లో జరుగుతున్న డ్రైనేజీ, ప్రయాణికుల విశ్రాంతి భవన సముదాయము మరియు ఇతర పనుల పనితీరును పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ వికసిత్ భారత్లో భాగంగా దేశంలో అన్ని రైల్వే స్టేషన్లు అధునాతనంగా తీర్చిదిద్దడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా, అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా ముందుగా నా బాధ్యతగా మొదటగా అనకాపల్లి స్టేషన్ను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఇదివరకు కాకుండా అన్ని సౌకర్యాలతో అనకాపల్లి రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని, స్టేషన్లో ప్యాసింజర్లు మాత్రం వచ్చేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. అనకాపల్లి స్టేషన్ నెంబర్ 1గా ఉండేలా చేస్తామన్నారు. అలాగే ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ను కూడా ఎంపీ నిధులతో నిర్మిస్తానని తెలిపారు. అలాగే అనకాపల్లిలో కొన్ని ట్రైన్లు స్టాపింగ్ కావాలన్నారు. దానిని కూడా పరిశీలిస్తామన్నారు. అలాగే ఇక్కడ పార్సిల్ ఆఫీస్ మూసేశారు అని తెలియజేయడంతో వెంటనే జీఎం గారితో మాట్లాడడం జరిగిందని, అయితే దేశవ్యాప్తంగా బోర్డు ఈ నిర్ణయం తీసుకుందని తెలిపారు. అయితే అలా కాకుండా యథావిధిగా ఇక్కడ పార్సిల్ ఆఫీస్ ఉండేలా చర్యలు తీసుకోవడం జరిగిందని, పార్సిల్ ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుందని అన్నారు. అనకాపల్లితో పాటు మిగతా స్టేషన్లో కూడా అభివృద్ధి చేస్తామని తెలిపారు. విమానాశ్రయాలకు దీటుగా రైల్వే స్టేషన్లో కూడా తయారు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Urban Finance and Infrastructure Corporation chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, జిల్లా బీజేపీ ఇన్ఛార్జ్ ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్, అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి రైల్వే స్టేషను ఏదైతే కొత్తగా స్టేషను, అలాగే ఫుట్ ఓవర్ బ్రిడ్జి, మిగతా ఎమ్యూనిటీస్ ప్యాసింజర్లకు ఏమేం కావాలనో అవన్నీ కూడా మోడర్నైజేషన్లో వికసిత్ భారత్ భాగంగా యావత్ భారతదేశంలో స్టేషన్స్ అన్ని కూడా మోడర్నైజేషను, ఎయిర్పోర్ట్లు ఎలా ఉంటాయో దానికి ధీటుగా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. అనకాపల్లి కూడా అంటే పెద్ద స్టేషన్ ఇప్పుడు విశాఖపట్నం ఉంది. విశాఖపట్నంలో దాదాపు 500 కోట్లు పెట్టి స్టేషన్ చేస్తున్నారు. అలాగే దాని తర్వాత పెద్ద స్టేషన్ ఇక్కడ మనకి నెక్స్ట్ విశాఖపట్నం నుంచి ఈ విజయవాడ లైన్లో అనకాపల్లి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టరు, అలాగే నేను వహించే పార్లమెంటు నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ కాబట్టి రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా నా బాధ్యతగా మొదట పార్లమెంట్, అనకాపల్లి పార్లమెంట్ ప్రజలకందరికీ కూడా ఇబ్బందులు లేకుండా ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇంకా ఏమేం కావాలి, స్టేషను ఎక్స్టెండ్ చేయాలి, సెకండ్ ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ కాకుండా సెకండ్ ఎంట్రన్స్ కూడా ఉంది, అదే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. దాన్ని కూడా ఒక మోడర్నైజ్గా ప్యాసింజర్లకు ఎలాంటి ఇబ్బందులు, మరుగుదొడ్లు కానీ, తాగునీరు కానీ, వెయిటింగ్ హాల్స్ కానీ, ఉమెన్కి కానీ, అలాగే ఏదైతే ఈ డెఫ్ అండ్ డెమ్ వాళ్ళకి కానీ, లేదు వికలాంగులకు కానీ, వీరికి అందరికీ కూడా సౌకర్యాలు ఉండే విధంగా ముందు మాదిరి కాకుండా ఎవరంటే వాళ్ళు వచ్చి స్టేషన్లో ఉండి ఇక్కడ నైట్ పడుకోవడం ఇవన్నీ కాకుండా ప్యాసింజర్ అనేవాడే స్టేషన్లకు వచ్చే విధంగా, ఎందుకంటే నీట్ అండ్ క్లీన్గా ఉండేదానికోసం ఈ మొత్తం యావత్ భారతదేశంలో చేస్తున్నారు. దానిలో భాగంగా అనకాపల్లిలో నెంబర్ 1 స్టేషన్గా ఉండేదానికోసం ఏమేం కావాలని నేను ఫస్ట్ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మళ్ళీ 2-3 రోజుల్లో అధికారులతో మీటింగ్ పెట్టుకొని దీన్ని 6 నెలల్లో కంప్లీట్ చేసేదానికి అన్ని సౌకర్యాలతో ఈ స్టేషన్లో ఇంకేం పెండింగ్ లేదు అనే విధంగా, అలాగే ఇక్కడ రైతులకు కూడా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది అటుపక్క రైతులు పోయేదానికోసం. అది ఎందుకో కొంచెం కొన్ని రోజుల నుంచి మూసేసినారు. దాన్ని కూడా ఇప్పుడు రైతులు చెప్పారు. దాన్ని ఓపెన్ చేసి అక్కడ కూడా ఇబ్బందులు లేకుండా కొంతమంది సంఘ విద్రోహ శక్తులు అక్కడ నైట్ కూర్చొని తాగుతున్నారు అని చెప్పే ఉద్దేశంతో చేస్తున్నారు. అక్కడ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ కూడా నేను ఎంపీ గ్రాంట్ నుంచి కూడా ఈ స్టేషన్కే కాదు, ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ స్టేషన్లు ఉన్నాయో అన్ని స్టేషన్లు కూడా మినరల్ వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉండే స్టేషన్లు అన్ని కూడా మోడర్నైజేషన్ చేస్తామని చెప్పేసి యుద్ధ ప్రాతిపదికన చేసే విధంగా, ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యావత్ భారతదేశంలో ఉండే స్టేషన్లన్నీ కూడా అంటే స్టేజ్ వైజ్గా మనకు ఫస్ట్ ఫేజ్లోనే మనకు అనకాపల్లి వచ్చింది కాబట్టి అలాగే యలమంచిలి కానీ మిగతా స్టేషన్లన్నీ కూడా డెవలప్ చేసేదానికి నేను ముందుంటామని చెప్పేసి అనకాపల్లి ప్రయాణికులకి, పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రయాణికులకి ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా చేస్తాం. కొంతమంది స్టాపింగ్స్ కొన్ని ట్రైన్లు కావాలన్నారు, దాన్ని కూడా పరిశీలించి ఏ విధంగా ఎంతమంది ఇక్కడి నుంచి ప్యాసింజర్లు వెళ్తున్నారు ఆ డేటా కూడా తీసుకుంటాం. అలాగే ఎప్పుడైతే నాకు ఇక్కడ పార్సల్ ఆఫీస్ మూసేసినారని చెప్పడం అదే రోజు నేను జీఎంతో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అది దేశవ్యాప్తంగా బోర్డు నిర్ణయం తీసుకున్నారు. అలా కాకుండా మన అనకాపల్లిలో పార్సల్ ఆఫీసు ఇక్కడే ముందు ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉండేదానికోసం చర్యలు తీసుకోవడం జరిగింది. వెంటనే ఆ పార్సల్ ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా. ఇది ఎవ్రీ మంత్ కూడా దీన్ని రివ్యూ చేసుకుని త్వరగా కంప్లీట్ చేస్తానికి నేను ప్రయత్నం చేస్తాను. చాలా రోజుల నుంచి ఆగిపోయింది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పుణ్యమాని 2014-19 గవర్నమెంట్లో శాంక్షన్ చేసి రైల్వే వర్క్ కూడా కంప్లీట్ చేసి స్టేట్ గవర్నమెంట్లో కాంపెన్సేషన్ అమౌంట్ కూడా డిపాజిట్ చేస్తే దాని డబ్బులు 7.5 కోటి కాంపెన్సేషన్, ఆ డబ్బులు కూడా కలెక్టర్కి డిపాజిట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ డబ్బులు మళ్ళీ వాపస్ తీసుకొని ఈ ప్రయాణికులకి, అనకాపల్లి పట్టణ వాసులకి ఎంత ఇబ్బంది కలుగుతుందో మీడియా సాక్షిగా మీరే చూస్తున్నారు. దాన్ని కూడా త్వరలో ఆ కాంపెన్సేషన్ కట్టించి ఆ వర్క్ స్టార్ట్ చేయించేసి త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.